newsbellnetwork మీడియాకు స్వాగతం. మెలియాపుట్టి మండలం కరజాడ నుంచి టకోయింగ్ గాతలవలస మీదుగా పలాస మండలం కేసుపురంకు సుమారు మూడు పాయింట్ రెండు కిలోమీటర్లు బీటీ రహదారికి రెండు కోట్లు MGNREGS నిధులతో రహదారి నిర్మాణానికి శంకుస్థాపన. పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు గత ఎన్నికల ప్రచారంలో ఇక్కడ ప్రజలకిచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి ఆరు నెలల్లోనే మాట నిలబెట్టుకోవడంతో నలభై సంవత్సరాల ప్రజల కలను నెరవేర్చారు. దీంతో ఈ గ్రామాల ప్రజలు ఘన స్వాగతం పలకడంతో పాటు కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో పి ఆర్ డి ఈ రెడ్డి చింతల శివప్రసాద్, సలాన మోహనరావు, సర్పంచ్ బమ్మిడి చామంతి, అనపాన రాజశేఖరరెడ్డి, హనుమంతు చంద్రశేఖర్, బమ్మిడి జగన్నాథం, భాస్కర్ గౌడ్, నంబాల వెంకటరావు, ధర్మాన రమేష్, రవి మాస్టర్, ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.